ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Super star Krishna విగ్రహాన్ని తెనాలిలో ఆవిష్కరించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar. All India superstar Krishna Mahesh Babu fans association ఆధ్వర్యంలో తెనాలి విఎస్ఆర్ కళాశాల ఎదురుగా మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేసిన సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని ఆవిష్కరించారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, మాజీ ఎమ్మెల్యే గోగినేని ఉమా, మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మాట్లాడుతూ సినీ రంగానికి విలువలతో కూడిన ప్రస్థానాన్ని అందించిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే దక్కిద్దన్నారు. బుర్రిపాలెం తర్వాత తెనాలిలో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ముదావహం అన్నారు. చరిత్రను కాపాడుకునే విధంగా సూపర్ స్టార్ విగ్రహాన్ని ఆయన అభిమానులు ఏర్పాటు చేయడం చాలా సంతోషం అన్నారు.
గర్వపడే విధంగా ఈ ప్రాంతానికి ఎంతో కీర్తిని తీసుకొచ్చిన సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహావిష్కరణ తెనాలిలో నిజంగా ఒక అద్భుతమైన మైలురాయి. ఎందుకంటే బుర్రిపాలెంలో విగ్రహం ఏర్పాటు చేసుకున్న తర్వాత కృష్ణ గారు అసలు సినీ రంగానికి ఏ విధంగా సేవలు అందించారు, ఈ ప్రాంతానికి ఆ రోజుల్లో కూడా ఎక్కడ పోయినా కూడా గర్వపడి చెప్పుకునేవాళ్ళు, మేము బుర్రిపాలెం నుంచి వచ్చాం, తెనాలి నుంచి వచ్చామని. దాదాపు 50 సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రస్థానం, విలువలతో కూడిన ప్రస్థానం. హిట్స్ వచ్చినా కూడా ఆయన ప్రత్యేకంగా చాలా సింపుల్గా బ్రతికి టెక్నికల్ ఆస్పెక్ట్లో ఎవరు కూడా ఊహించిన విధంగా సినిమా స్కోప్ కానివ్వండి, ఇటువంటి కొత్త కొత్త విధానాలు సినీ రంగంలో చాలా ధైర్యంగా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ చలనచిత్రం తెలుగు జాతికి గర్వపడే విధంగా కృష్ణ గారు ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. పద్మభూషణ్ ఆ రోజుల్లో ఆయన ప్రత్యేకంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత కూడా నిజంగా ప్రజా జీవితంలో ఆయన ఏ విధంగా కష్టపడి ఎదిగారో ప్రజలు కూడా చూశారు. సో కేవలం తన స్వార్థం కోసమే కాకుండా ఈ ప్రాంతానికి అదేవిధంగా ఆదిశేషరావు గారు ప్రత్యేకంగా దృష్టి సారించి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం మనకి ఈ ప్రాంతంలో చాలా అద్భుతమైన ఆలోచన. భవిష్యత్తులో కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లప్పుడూ కూడా సంక్రాంతి చాలా చక్కగా బుర్రిపాలెంలో జరుపుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విలువలతో కూడిన ప్రస్థానం అనేది మనందరం కూడా నేర్చుకుని జాగ్రత్తగా నిలబడాలి. మనస్ఫూర్తిగా సహకరించిన మన అభిమానులందరికీ కూడా, వాళ్ళందరూ కష్టపడి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమానికి. తెనాలి ఎప్పుడు కూడా మన చరిత్రని కాపాడుకునే విధంగా మన భవిష్యత్తు గురించి ఆలోచించి ఎంతోమంది మహానుభావులు ఇట్లా త్యాగాలు చేశారు. వాళ్ళని గుర్తించుకోవడానికి మనం ఖచ్చితంగా ఇటువంటి ఆలోచనలతోటి చక్కగా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అని సందర్భంగా మరొకసారి తెలుపుకుంటూ పెద్దల్ని మరొకసారి ఆదిశేషరావు గారిని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను.
అశేష ప్రజానీకం యొక్క గౌరవాన్ని పొంది కృష్ణ గారి ఫ్యాన్స్ అంటేనే ఒక సపరేట్, వాళ్ళ రూటే వేరు.
ఓ రకంగా వాళ్ళని యోధుల్లాగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మా చిన్నప్పుడు ఫ్యాన్స్ అంటే, కృష్ణ గారి ఫ్యాన్స్ అంటే దేనికైనా సిద్ధం అని చెప్పి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మరి మనం ప్రాంతవాసి అయి ఉండి అంత గొప్పవాడిగా చలనచిత్ర రంగం ఉన్నంతకాలం కృష్ణ గారు ప్రజల గుండెల్లో ఉన్న మనిషి, ఆయన పేరు చిరకాలం ఉంటుంది అని చెప్పి ఆయన విగ్రహాన్ని ఈ రోజున వారి తమ్ముడు గారైనటువంటి ఆశేష్ గారు, అదేవిధంగా ఈనాటి మంత్రివర్యులు పౌరశాఖ మాత్యులు మనోహర్ గారు, అదేవిధంగా మన కేంద్ర మంత్రివర్యులు లేకపోయినా వారి తమ్ముడు పెమ్మసాని రవిబాబు గారు, ఈ రోజున గోగినేని ఉమ్మ గారు, అదేవిధంగా మన మాజీ మంత్రిని నన్నపనేని రాజకుమార్ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం, వీరందరి సమక్షంలో మనం మన ప్రాంతంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం. మరి అంతకుముందులా బుర్రిపాలెం వరకే విగ్రహం ఉండేది. ఈ రోజున మన పట్టణంలో ఈ రకంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప వ్యక్తిని మనందరం కూడా అభిమానించుకోవాలి, ఆదరించుకోవాలి, గౌరవించుకోవాలి. అలాంటి నిజమైన గౌరవం ఈ రోజున ప్రజల సమక్షంలో, వాళ్ళ ఫ్యాన్స్ సమక్షంలో జరిగినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మా ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున, తెనాలి ప్రజల తరఫున వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు, అదే కాకుండా శాసన సభాపతిగాను ఎమ్మెల్యేగాను ఈ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేశారు వాళ్ళ నాన్నగారి టైం నుంచి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చి వీళ్ళందరినీ ప్రోత్సహించి ఈ కార్యక్రమం జరపడానికి మూల కారణమైన మనోహర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, గోగినేని ఉమ్మ గారికి, నన్నపనేని రాజకుమారి గారికి, నన్నపనేని సుధాకర్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ కాలేజ్. చిన్నప్పటి నుంచి నాకు తెలుసు ఈ ప్రాంతం అంతా. మేము ముగ్గురు అన్నదమ్ములం ఇక్కడ తాలూకా హై స్కూల్లో చదువుకున్న రోజుల నుంచి కూడా వీధి వీధిన ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులతో కానీ పూర్వ ప్రముఖులతో కానీ అందరితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ప్రాంతం ఆంధ్ర ప్యారిస్ అని రావడానికి ముఖ్య కారణం ఈ మూడు కాలువలు. మీకు తెలుసో తెలీదో, ప్యారిస్లో ఉంటాయి ఇట్లాంటి 3 కాలువలు. అలాంటిది ప్రపంచంలో తెనాల్లోనే ఉన్నాయి 3 కాలువలు. ఒకటి నావిగేషన్ కెనాల్ కానీ, పంట కాలువలు అటు ఇటు కానీ. అలానే నాకు చాలా అనుబంధం ఉంది. చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి ప్రతి వీధితో కానీ, ఇక్కడ ఉన్న అందరి ప్రముఖులతో కానీ, వారి కుటుంబాలతో కానీ, పార్టీలు వేరైనా ఆలపాటి వెంకటరామయ్య గారు కానీ, రావి అమ్మాయి గారు కానీ, నన్నపనేని వెంకటరావు కానీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరి అభివృద్ధికి ఒక ఎత్తు, ఇవాళ మనోహర్ గారు చేస్తున్నది ఇంకొక ఎత్తు. ఈ 5 సంవత్సరాల్లో ఇంకా ప్రమాణంగా చేయాలని ఆశిస్తున్నాను. అలానే.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారి కుటుంబంతో మాకున్నటువంటి సాన్నిహిత్యం ఈనాటిది కాదు. వారి తల్లిగారు నాగరత్నం గారు కానీ, అలాగే బ్రదర్స్ ఇద్దరు మా కుటుంబంతో ఎంతో సాన్నిహిత్యంగా ఉండేవారు. సినీ రంగంలో మనం కృష్ణ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే వారు ఎంచుకున్నటువంటి మార్గాన్ని నేటి సినీ తారలు దాన్ని గమనించి ఆ నడవడికతో ముందుకు వెళితేనే అటువంటి మహనీయులకి నిజమైనటువంటి నివాళిని అర్పిస్తారని నేను నమ్ముతున్నాను. 365 సినిమాలు చేసిన వారు ఒక దర్శకుడిగా, నిర్మాతగా వారు చేసినటువంటి కృషి ఏనాడు ఒక రూపాయిని ఆశించలేదు. నష్టపోయినటువంటి సినిమాకి నిర్మాతని దృష్టిలో పెట్టుకొని డబ్బు తిరిగిచ్చారంటే వారి మనసులో ఉన్నటువంటి మంచి భావం మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. కోట్లకు పడిగెడుతున్నటువంటి సినీ రంగం నేడు ఇటువంటి మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని సినీ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ముందడుగు వేయాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.